ఫ్రెండ్స్, ఫ్యాన్ ఆఫ్ చేస్తా. నేనైతే meeshoలో పిల్లల కోసం అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. అదైతే ఇప్పుడు పార్సిల్ వచ్చిందని కాల్ చేస్తే మా సార్ అయితే తెచ్చారు. ఏంటో చూపిస్తా చూడండి. ఓపెన్ చేస్తారు కిందకి రా. ఇప్పుడైతే మా సార్ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఎట్లుందో ఏంటో, ఎట్లా వచ్చిందో ఏంటో, నేనైతే మీతో పాటే నేను కూడా చూస్తున్నాను ఇది ఎలా ఉందో ఏంటో.
ఇది
ఇదైతే అమ్ముగాడిది.
పిల్లల కోసం అయితే ఇంకో టేబుల్ మ్యాట్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇదైతే మా పాప కోసం డా ఇవన్నీ కదా బొమ్మలు ఉన్నాయి కదా డాల్స్, మా పాప కోసం అయితే ఆర్డర్ పెట్టాను.
దానికైతే పెన్సిల్
చిన్నమ్మాయి ఫోన్ చేస్తుండు, డాడీ ఫోన్ నుంచి చెప్పండి.
డాడీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఇదైతే పాప కోసం పింక్ కలర్ పాప కోసం అయితే ఆర్డర్ పెట్టాను.
చేసుకోవాలి.
చిన్నమ్మ ఇక్కడ ఈ పెట్టుకోవాలి.
ఏదో పెట్టుకోవాలి.
చిన్న ఇంకొకటి అది కూడా ఓపెన్
ఇక్కడ పెన్సిల్ ఎరేజర్ అట్లా పెట్టుకొని
ఏ పెన్సిల్ పట్టుకో పట్టుకో.
పట్టింది లావు ఉంటుంది లోపల,
పడితే లోపల లోపల పెట్టుకోవాలి. ఇక్కడ
అక్కడేం అవసరం లేదు.
ఇక్కడ ఏదో కూడా పెట్టుకోవచ్చు, పెన్సిల్ పెట్టుకో.
దీని మీద పడుకుంటే ఇరిగిపోద్ది.
వేరే కూడా ఉంది తెలుసా ఇలాంటిది.
చింతలు చూసా, చూసి మంచిగా వచ్చింది అని పెట్టా.
లక్కీ నీదే.
లక్ అదైతే బాబు కోసం, ఇదైతే పాపదే ఓపెన్ అయింది ఫస్ట్. పాపకు పింక్ పెట్టాను, ఇద్దరికి డిఫరెంట్ పెట్టా, సేమ్ పెట్టలేదు.
సెల్
లక్కీ పేరు కూడా అలాంటిదే,
బాబుకైతే black colour.
ఇంకోటి ఏంటంటే
same to same.
cash reward offer fifty rupees cash back, thank you for this item purchase.
Fifty rupees వస్తాయి ఇప్పుడు మనకి.
అంటే నెక్స్ట్ టైం ఏం చేయాలంటే how to get the PhonePe, Google Pay, Paytm cash, follow the step. Step one, first rate our product with five star on the shopping from which you purchased our product. Step two, after writing a positive review, submit, take the screenshot on your review. Send your
Laptop కూడా పనిచేస్తుందిగా
send your
కదా, ల్యాప్టాప్ పనిచేస్తుంది
దీనిలో
వీడియో ఎడిటింగ్కి.
this is for you.
ఏదైనా రాకపోతే
లక్కి నీకే అది.
కింద కూర్చొని
అలా మనకు అందకపోతే చేసుకోవచ్చు.
అట్ట చేస్తారు.
చెయ్యి.
అట్లట్ట కొందెందుకు కింద కూర్చోవాలి
అయ్యింది అట్లా అవుతుంది.
పండు, మ్యాట్ మీద కూర్చోవాలి.
నా నా చేయి నా చేయి అనుకో, నేను దాంట్లో
చైర్కి దానికి అందదు, మ్యాట్ కిందే. ఇక
చొక్క కింద పెడతారు.
కూర్చో ఒకసారి. ఇదిగో ఇలా అయితే ఆ చింతల్లో అయితే పింక్ దాని మీద హోంవర్క్ చేసుకోవాలి, ఓకేనా? హోంవర్క్ మంచిగా రాసుకోవాలి. లక్కీ నువ్వు దీని మీద హోంవర్క్ రాసుకోవాలి. టిఫిన్ తినొచ్చు, లంచ్ కూడా చేయొచ్చు దీని మీద. మీకు తినడానికి కూడా బాగుంటుంది, ఇంట్రెస్ట్ తింటారు కదా ఇట్లాంటి వాటి మీద అయితే. మామూలుగా అయితే ప్రతి ఇలాంటి తినరు. ఇంక ఇప్పుడు ఇట్లాంటివి అయితే ఆశ చూపిస్తే ఇట్లాంటివి తీసుకొస్తే పిల్లలు మంచిగా లంచ్ టిఫిన్ మొత్తం అయిపోతాయి. ఎట్లా ఉంది చింతల్లి, ఎలా నీ ఫీలింగ్ ఏంటి? హ్యాపీనా? వెరీ వెరీ హ్యాపీయా? లక్కీ నచ్చలేదా? ఎందుకు, ఏం కావాలి నీకు మరి?
ఎలా ఉండదు, వేరే కాదు.
అది బాయ్స్కి బ్లాక్, అది పింక్ గర్ల్స్కి. ఈ టూనే ఉన్నాయి. పింక్ గర్ల్స్కి వస్తుందని పెట్టా.
ఉండేది రెండు కలర్లు, ఒకటి బ్లాక్, ఒకటి పింక్.
నీకు పింక్ ఇది ఎందుకు, గర్ల్స్ది ఎందుకు కదా? దాని మీద బాల్ అవన్నీ చూడు.
లక్కీ వేరే ఎప్పుడైనా వస్తే.